అందరికీ స్వాగతం. ఘనంగా శోభన్ బాబు జయంతి వేడుకలు నిర్వహించారు. తెలుగు సినీ చరిత్రలో ఎందరికో ఆదర్శంగా నిలిచిన మహనీయుడు శోభన్ బాబు అని తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి చైర్మన్ తమ్మాళి రామకృష్ణ అన్నారు. ఇటీవల రవీంద్ర భారతిలో తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి ఆధ్వర్యంలో సీల్వెల్ కార్పొరేషన్, శృతిలయ ఆర్ట్స్ అకాడమీ సంయుక్త ఆధ్వర్యంలో శోభన్ బాబు 88వ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా అలనాటి నటీమణులు రోజారమణి, ఆమనీలకు శోభన్ బాబు సిల్వర్ క్రౌన్ పురస్కారాన్ని ప్రదానం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలీస్ హౌసింగ్ బోర్డు మాజీ చైర్మన్ కోలేటి దామోదర్ గుప్తా, సిల్వర్ కార్పొరేషన్ సంస్థ సీఎండి బండారు సుబ్బారావు, సీనియర్ పాత్రికేయులు మహమ్మద్ రఫీ, దైవజ్ఞ శర్మ హాజరై పురస్కార గ్రహీతలను సత్కరించి అభినందించారు. ఈ కార్యక్రమంలో శోభన్ బాబు సేవా సమితి అధ్యక్షులు ఎమ్మెల్సీ సుధాకర్ బాబు, తెలంగాణ శోభన్ బాబు సేవా సమితి అధ్యక్షులు పద్మారావు, ప్రధాన కార్యదర్శి లాల్ బహదూర్ శాస్త్రి, వర్మ, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ శోభన్ బాబు నట నిజ జీవితంలో ఆదర్శప్రాయమని అన్నారు. ప్రముఖ గాయని ఆమని నేతృత్వంలో రాజువయ్య మహారాజువయ్య పేరిట సంగీత విభావరి నిర్వహించారు.
విశిష్ట శ్రమతో వచ్చి పట్టుదలను నిద్రమాపేలా ప్రయత్నం చేసి ఎన్నో అడ్డంకులు ఒడిదుడుకులను ఎదుర్కొని హీరోయిన్ గానే సినీ రంగ ప్రవేశం చేయాలని తపనతో ఓ తమిళ చిత్రంలో మంజుల పేరుతో మీనాగా మారి మళ్ళీ మీనాక్షిగా మరో చిత్రంలో శరత్ కుమార్ గారితో ఆమనిగా నట జీవితం మొదలుపెట్టి ఆనతి అనే చిత్రంలో పరుచూరి దర్శకత్వంలో హీరోయిన్ గా అడుగుని సన్మానాక్షత పుష్పమాలికలు. అమ్మా రోజారమణి గారు, 5 సంవత్సరాల వయసులోనే బాలనటిగా భక్త ప్రహ్లాద చిత్రంలో మీ అద్భుతమైన
నమస్కారాలు తెలియజేస్తూ సభాధ్యక్షులు గౌరవనీయులు మా సుబ్బారావు గారు అన్న వారికి చేతికి ఎముక లేదు. ఏ కార్యక్రమాలకైనా నేను ముందుంటా అనే వ్యక్తి. ఆర్థిక సాయంతో పాటు ఆయన రావడం, టైం ఇవ్వడం, చాలా బిజీగా ఉంటాడు వ్యాపారంలో. అయినా కూడా ఎవరు వచ్చినా కూడా లేదనకుండా ఇచ్చే వ్యక్తిత్వం మరి మా సుబ్బారావు గారిది. గౌరవనీయులు బండారు సుబ్బారావు గారికి. మరి శోభన్ బాబు సేవా సమితి అధ్యక్షులు కర్నూలు నుంచి వస్తారు.
అధ్యక్షులు మన దైవసేమ గారికి మరియు సెల్వల్ సుబ్బారావు గారికి, కోలేటి దామోదర్ అన్న గారికి, మన అఖిల భారత శోభన్ సేవ సమితి అధ్యక్షులు సుధాకర్ గారికి, మరి కన్వీనర్స్ అఖిల భారత సాయి కామరాజ్ గారికి, ప్రసాద్ గారికి, ఈ అవార్డు ఈరోజు స్వీకరించడానికి ఇచ్చేసినటువంటి మన రోజారమణి మా అన్నగారికి చెల్లెలి పాత్రలో 8 సినిమాల్లో నటించినటువంటి గొప్ప నటిమణి ఆమె ఈరోజు రావడం చాలా సంతోషదాయకం. అలాగే ఆమని గారు ఒక అలోకులు అని మన చివరి సినిమా అన్నగారిది, ఆ సినిమాలో హీరోయిన్ కావడం మాకు ఎంతో ఆనందం. ఈరోజు ఆయనను సత్కరించుకోవడానికి అవకాశం లభించింది. వాళ్ళు ఇరువురు ఈ అవార్డు స్వీకరించడానికి అంగీకరించినందుకు కూడా చాలా సంతోషదాయకం. వాళ్ళకి ఇరువురికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అలాగే నాతోటి సోమబాబు తెలంగాణ శోభన్ సమితి చైర్మన్ పద్మారావు గారికి, మరియు ప్రధాన లాల్ బహదూర్ శాస్త్రి గారికి, మహిళా విభాగం కన్వీనర్ ప్రేమలత గారికి, తోటి అభిమానులైనటువంటి కమిటీ సభ్యులు నరసింహరావు అండ్ గంగాధర్, అశోక్ వర్మ గారు, ఇంకా చాలామంది మన అభిమానులు ఉన్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి ఎంతోమంది వచ్చారు. కాజీపేట శ్రీనివాస్ గారు కానీ చాలామంది వచ్చారు. అయితే ఈ శోభన్ సేవా సమితి అందరూ కలిసి ఏర్పరచుకొచ్చినటువంటి సేవా సమితి, ఏ ఒక్కరు స్థాపించుకున్నటువంటిది కాదు. ఒక్కరు ఫౌండర్ అయితే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేము. అందరూ కలిసి ఏర్పరచుకున్నటువంటి శోభన్ సేవా సమితి కాబట్టి ఇది 100 అడుగులైనా ముందుకు వేయగలుగుతున్నాము. ప్రతి సంవత్సరము జన్మదినం పురస్కరించుకుని అవార్డు ప్రతి సంవత్సరం ఇస్తున్నాము. కరోనా టైం 2 ఇయర్స్ కూడా ప్రోగ్రామ్స్ ప్రతి ఒక్కరూ ఆగిపోయాయి. కానీ ఈ శోభన్ సేవా సమితి నుంచి కూడా కరోనా 2 ఇయర్స్ కూడా అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే మా అవార్డు ఇవ్వడం ఇచ్చిన తర్వాత కరోనా స్టార్ట్ అయింది. నెక్స్ట్ ఇయర్ కరోనా తగ్గినాక అవార్డు ఇవ్వడం జరిగింది. అంటే ఏ సంవత్సరం కూడా అవార్డు ఇవ్వడం బ్రేక్ కాలేదు మాకు. అందుకొరకు ఆ శోభన్ బాబు గారి ఆశీస్సులు, మా భగవంతుడి ఆశీస్సులు మాకు నిండుగా ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విజయవంతంగా నడిపిస్తున్నటువంటి మన ఆమనక్క గారికి కూడా ఆమె భుజాల మీద వేసుకొని ఈ కార్యక్రమాన్ని మొత్తం బాధ్యత ఎక్కువ స్వీకరించి ఈ కార్యక్రమం నిర్వహించింది. తెలంగాణ శోభన్ సేవా సమితి సెల్వేల్ శృతిలయ సంస్థల పేరు మీద ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా ఆమనక్క కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమం వచ్చేసినటువంటి వైజాగ్ నుంచి వచ్చినటువంటి నందమూరి శోభన్ గారికి, త్రిమూర్తి గారికి, మన ముదలూరి రామ్మోహన్ గౌడ్ గారికి, అందరికీ ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ చాలా సంతోషం వ్యక్తం చేస్తూ కృతజ్ఞత తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సంతోషంగా ఉండాలని కోరుకుంటాను. ఈ ఫంక్షన్కి రావడమే నిజంగా ఒక మిరాకిల్. ఎందుకంటే నేను చాలా పిలుస్తుంటారు ఇలాగా చాలా ఫంక్షన్స్కి మీకు సన్మానం ఉందని. మామూలుగా అంత పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నాకు. నాకు శోభన్ బాబు గారు అంటే ఒక అభిమానం. ఆయన నటించిన లాస్ట్ చివరి సినిమా, దాంట్లో హీరోయిన్గా నేను ఆయన పక్కన చేశాను. నిజంగా చాలా ప్రౌడ్గా ఉంది, నా అదృష్టంగా భావిస్తాను. మేము నటించేటప్పుడు కూడా నాకు చాలా భయం ఉండేది. అంటే చాలా పెద్ద నటుడు ఆయన, ఆయన పక్కన ఎలా మాట్లాడటం కూడా భయం వేసేది నాకు అప్పుడు. నేను ఇంకా అప్పుడు చాలా యంగ్ అనమాట. కానీ ఎంత ఎంత సహజంగా మాట్లాడేవారంటే చాలా కూర్చుంటే సెట్లో ఆయన ఎక్స్పీరియన్స్ గురించి కొన్ని మంచి విషయాలు అంటే మా.
సో ఆయనకి కొంచెం లేటుగా చెప్పిన జన్మదిన శుభాకాంక్షలు. ఒక నటీనటుల్ని అభిమానించే అభిమానులు ఉంటేనే మేమందరం ఉంటాం. కానీ మనిషి ఉన్నంత వరకు ఉంటే అది ఒక అర్థం. కానీ ఆ మనిషి ఈ ప్రపంచంలో లేకపోయినా కూడా ఇంతమంది పెద్దలందరూ కలిసి మళ్ళీ వాళ్ళు ఎవరిని ఏది ఆశించకుండా వారి సొంత డబ్బులతో ఇంత ఘనంగా మర్చిపోకుండా మరి ఈ జన్మదిన కార్యక్రమం చేస్తున్నారు అంటే నిజంగా వారందరికీ మనస్ఫూర్తిగా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను.
ఆంధ్రుల అందగాడు, సోగ్గాడు ఏదైనా కూడా మా అన్నయ్య శోభన్ బాబుకే చెందుతుంది. నా అదృష్టం ఏంటంటే ఈ గత సంవత్సరం నుంచి ఈ సంవత్సరం వరకు రంగారావు గారి 100 ఇయర్స్, రామారావు గారి 100 ఇయర్స్, నాగేశ్వరరావు గారి 100 ఇయర్స్, సూర్యకాంతం గారి 100 ఇయర్స్, కాంతారావు గారి 100 ఇయర్స్, ఘంటసాల గారి 100 ఇయర్స్. సో వరుసగా ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. రమణారెడ్డి గారి 100 ఇయర్స్, ఇలాగా ఎంజి రామచంద్రన్ గారు తమిళనాడులో అయింది. ఇలాగ అందరి కార్యక్రమాలకి పిలిచి వారి పేరు మీద నాకు ఒక గౌరవించి నన్ను సన్మానిస్తున్నారంటే ఇది పూర్వజన్మ సుకృతం. ఈ రోజున శోభన్ బాబు గారిది కూడా మరి ఇంత ఘనంగా మమ్మల్ని గౌరవించి, నన్ను కానీ ఆమనిని కానీ ఇంత ఘనంగా గౌరవించి సన్మానించారంటే నిజంగా హృదయపూర్వక కృతజ్ఞతలు.
Ready ready. అన్నా, తీస్తున్నా తీస్తున్నా.
ఇదే కదా.
Madam, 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 one more. Sudhakar sir, thank you.